నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో నింబర్గ్లో జరిగిన మ్యాచ్ చూడబోతున్నాం. ఈ చెస్ మ్యాచ్ Siegbert Tarraschకి ఇంకా రోంబర్గ్కి జరిగింది. Siegbert Tarrasch ఒక మెడికల్ డాక్టర్. ఆయన విల్హెమ్ స్టైనిట్స్ని టైటిల్ కోసం ఛాలెంజ్ చేశారు. కానీ ఈయన డాక్టర్ అవ్వడం వలన చాలా బిజీగా ఉండడం వల్ల చాలాసార్లు ఆ మ్యాచ్కి వెళ్ళలేకపోయారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ మ్యాచ్కి వెళ్ళినప్పుడు Siegbert Tarrasch ఓడిపోయారు. కానీ Siegbert Tarrasch ఒక స్ట్రాంగ్ ప్లేయర్. ఆయన ఎంత స్ట్రాంగ్ ప్లేయరో తెలుసుకోవాలంటే పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో సెయింట్ పీటర్స్బర్గ్ టోర్నమెంట్లో Siegbert Tarrasch fourth ప్లేస్లో వచ్చారు. ఆ టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చింది ఎమాన్యుయల్ లాస్కర్, సెకండ్ ప్లేస్లో వచ్చింది హోసే రోల్ కాపాబ్లాంకా, థర్డ్ ప్లేస్లో వచ్చింది అలెగ్జాండర్ అలెఖెన్, తర్వాత ఫోర్త్ ప్లేస్లో వచ్చింది Siegbert Tarrasch. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు Siegbert Tarrasch ఎంత స్ట్రాంగ్ ప్లేయరో. ఆయన అపోనెంట్ అయిన రోంబర్గ్ గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు, ఫోటో కూడా లేదు. ఇప్పుడైతే మ్యాచ్ చూసేద్దాం. Siegbert Tarrasch వైట్ పీసెస్తో ఆడుతున్నారు, రోంబర్గ్ బ్లాక్ పీసెస్తో ఆడుతున్నారు. E four, E five, knight F three, knight C six, D four, Scotch opening, E captures D four, bishop C four, Scotch gambit, bishop C five. ఇది సరైన పద్ధతిలో ఆడాలంటే ఇలానే ఆడాలి. ఈ పొజిషన్లో సి త్రీ ఆడవచ్చు, ఇలా సి త్రీ. కానీ ఈ పొజిషన్లో Siegbert Tarrasch ఆడిన move knight G five, F seven pawn కోసం ఇలా వెళ్తున్నారు. ఎందుకంటే ఎఫ్ సెవెన్ పాన్ ఇప్పుడు రెండు సార్లు అటాక్ అవ్వబడుతుంది కాబట్టి ఇలా బిషప్తో ఒకసారి, నైట్తో ఇంకోసారి. నైట్ హెచ్ సిక్స్, రోంబర్గ్ తన ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీకు లైన్ చూపించబోతున్నాను. ఆ లైన్ ఒకవేళ ఇది మోడర్న్ గేమ్ అయితే ఆ లైన్ జరుగుండేది. ఎలా అంటే bishop captures F seven check, knight captures F seven, knight captures F seven, king captures F seven, queen H five check, king G eight, queen captures C five. చూసారా ఏమైందో? బ్యాక్ వద్దాం. నైట్ హెచ్ సిక్స్. ఈ పొజిషన్లో వైట్ ఆడిన move queen H five, F seven pawn మీద ఇలా ప్రెషర్ పెడుతున్నారు. ఎందుకంటే ఎఫ్ సెవెన్ని ఇప్పుడు త్రీ పీసెస్ అటాక్ చేస్తున్నాయి కాబట్టి bishop, knight, queen three pieces attack చేస్తున్నాయి ఎఫ్ సెవెన్ పాన్ని. Black castles king side, F four. ఇప్పుడు మీకు ఇంకో లైన్ చూపిస్తాను చూడండి. D five, bishop captures D five, queen D six, F five, Bishop captures F five, E captures F five, queen captures D five. ఈ పొజిషన్లో వైట్ ఒక పాన్ డౌన్లో ఉన్నారు. బ్యాక్ వద్దాం. ఎఫ్ ఫోర్. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ క్వీన్ ఈ ఎయిట్. ఈ మూవ్తో బ్లాక్ ఎఫ్ సెవెన్ పాన్కి ఇంకో డిఫెండర్ని ఇలా యాడ్ చేశారు ఇలా. అలాగే బ్లాక్ ఈ మూవ్తో ఈ ఫోర్లో ఉన్న పాన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. కానీ ఈ ఫోర్ పాన్ డిఫెండ్ అయ్యే ఉందిలేండి ఇలా. White castles king side, D three check. ఇది డిస్కవర్డ్ చెక్. సి ఫైవ్లో ఉన్న బిషప్ నుండి ఇలా. King H one, D capture C two, knight C three. ఇప్పుడు బ్లాక్ ఎలా ఆడాలో ఆలోచించండి, ఎందుకంటే ఇప్పుడు సి త్రీలోని ఈ నైట్కి ఒక మంచి స్క్వేర్ దొరికింది ఇలా. D six, F five, knight E five, attacking the bishop on C four. ఈ మూవ్తో బ్లాక్ సి ఫోర్లో ఉన్న బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. నైట్ డి ఫైవ్. ఈ మూవ్తో Siegbert Tarrasch తన బిషప్ని సాక్రిఫైస్ చేస్తున్నారు, సి ఫోర్లో ఉన్న బిషప్ని. ఒకవేళ బ్లాక్ ఆ బిషప్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Knight captures C four, knight F six check, G captures F six, queen captures H six, F captures G five, F six, knight E five, queen G seven checkmate. చూసారా ఏమైందో? అందుకే బ్లాక్ సి ఫోర్లో ఉన్న ఆ బిషప్ని క్యాప్చర్ చేయకూడదు. బ్యాక్ వద్దాం. నైట్ డి ఫైవ్. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ కింగ్ హెచ్ ఎయిట్. ఈ మూవ్ ఎందుకు ఆడారు అంటే వైట్ దగ్గర నైట్ ఎఫ్ సిక్స్ చెక్ అనే ఆప్షన్ని తీస్తారు. ఇప్పుడు ఇప్పుడు నైట్ ఎఫ్ సిక్స్ చెక్ అవ్వదు. F six, bishop G four. ఈ పొజిషన్లో వైట్ కంప్లీట్గా విన్ అయిపోతుంది, ఎందుకంటే ఈ పొజిషన్లో వైట్కి ఫోర్స్డ్ మేట్ ఇన్ లెవెన్ ఉంది. ఈ పొజిషన్లో వైట్ ఆడిన మూవ్ గెస్ చేయండి చూద్దాం. ఈ పొజిషన్లో వైట్ ఆడిన move F captures G seven check, king captures G seven, queen captures H six check. ఇప్పుడు ఈ పొజిషన్లో క్వీన్ని క్యాప్చర్ చేయవలసిందే, లేకపోతే queen captures H seven checkmate అయిపోతున్నారు కాబట్టి. King captures H six, knight E six check. C వన్లో బిషప్ నుండి ఇలా డిస్కవర్డ్ అటాక్ అవుతుంది. ఈ ఒక్క డిస్కవర్డ్ అటాకే వైట్కి గెలుపుని తెస్తుంది. ఈ పొజిషన్లో బ్లాక్ కానీ జీ సిక్స్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King G six, rook F six check, king H five, rook H six checkmate. చూసారా ఇక్కడ ఎలా చెక్మేట్ అవుతున్నారో బ్లాక్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందంటే హెచ్ సిక్స్లో ఉన్న రుక్ కొంత హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ హెచ్ సిక్స్లో ఉన్న రుక్ కొంత సిక్స్త్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఏకైక సేఫ్ స్క్వేర్ అయిన జీ ఫైవ్ని నైట్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Knight ఈ సిక్స్ చెక్. ఈ పొజిషన్లో కింగ్ జీ సిక్స్ స్క్వేర్కి వెళ్ళకూడదు కాబట్టి బ్లాక్ హెచ్ ఫైవ్ స్క్వేర్కి వెళ్తారు. King H five. ఈ పొజిషన్లో వైట్ ఏం ఆడొచ్చో ఆలోచించండి.
ఈ పొజిషన్లో white knight D F four check ఆడొచ్చు. ఈ మూవ్తో బ్లాక్ కింగ్ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. King H six. ఇక్కడ పెద్దగా మంచి డిస్కవర్డ్ అటాక్స్ ఏం లేవు ఈ బిషప్ నుండి. ఇలా knight E two check, king G six. ఈ పొజిషన్లో వైట్ దగ్గర చెక్మేట్ ఇన్ త్రీ ఉంది. చెక్మేట్ ఇన్ త్రీని గెస్ చేయండి చూద్దాం. ఇది గెస్ చేయడం కొంచెం కష్టమే. ఈ పొజిషన్లో వైట్ ఆడిన move rook F six check. ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ హెచ్ ఫైవ్కి వెళ్తే king H five, rook H six checkmate అయిపోతున్నారు. ఇది ఇందాకలో కూడా మనం చూసాం. హెచ్ సిక్స్లో ఉన్న రుక్కి సి వన్లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి, అలాగే హెచ్ సిక్స్లో ఉన్న రుక్ కొంత సిక్స్త్ ర్యాంక్ని ఇలా, అలాగే కొంత హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. రుక్ ఎఫ్ సిక్స్ చెక్. ఈ పొజిషన్లో బ్లాక్ ఆడిన మూవ్ ఎఫ్ సిక్స్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయడమే. King captures F six, bishop G five check, king G six. ఇప్పుడు వైట్ ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే knight to F four checkmate. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ ఎఫ్ ఫోర్లో ఉన్న నైట్ వల్ల బ్లాక్ కింగ్ చెక్లో ఉన్నారు. ఇలా ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన జీ సెవెన్ని ఇంకా బిషప్ని, అంటే జీ ఫైవ్లో ఉన్న బిషప్ని ఈ నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. జీ సెవెన్ని ఇలా అటాక్ చేస్తూ జీ ఫైవ్లో ఉన్న బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన ఎఫ్ సిక్స్ ఇంకా హెచ్ సిక్స్ని బిషప్ ఇలా డిఫెండ్ కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. ఇలా ఇలా. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన హెచ్ ఫైవ్ని నైట్ ఇలా అటాక్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన ఎఫ్ ఫైవ్ని ఈ పాన్ ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో Siegbert Tarraschకి Rombergకి జరిగిన చెస్ మ్యాచ్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.